హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక ap లో సీనియర్ సిటిజన్లకు చంద్రబాబు సర్కార్ అదిరిపోయే శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వృద్ధులకు, సీనియర్ సిటిజన్లకు రాష్ట్ర ప్రభుత్వం ఏం శుభవార్త చెప్పింది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కని పెంచిన తల్లిదండ్రులను ఎదుగొచ్చిన కొడుకులు నడి రోడ్లపైనే నిర్దాక్షిణ్యంగా వదిలేస్తుంటారు. వారి నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు చేతికి అందగానే బుక్కెడు బువ్వ పెట్టకుండా ఉసూరుమంటూ ఇంట్లో నుంచి గెంటేస్తుంటారు. దీంతో ఆ పన్నుటాకులు ఎక్కడికి వెళ్లాలో తెలియని అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ దుర్భర జీవితం గడుపుతుంటారు. ఈ నేపథ్యంలోనే వృద్ధులకు అండగా నిలబడేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఇక వయసు మీద పడిన తల్లిదండ్రులను వారసులు పట్టించుకోని పక్షంలో వారికి రాసిచ్చిన ఆస్తిని తిరిగి వెనక్కి తీసుకునేలా సర్కారు నిర్ణయం తీసుకుంది. ఇక ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా సబ్ రిజిస్టర్లకు ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. 2007 సీనియర్ సిటిజన్స్ చట్టం ప్రకారం ఎవరైనా తల్లిదండ్రులు తమ వారసులు తమను సరిగ్గా చూడటం లేదని జిల్లా ట్రిబ్యునల్ అధికారిగా ఉండే ఆర్డీఓకు పిటిషన్ ఇచ్చి ఫిర్యాదు చేయవచ్చని అధికారులు వెల్లడించారు. అయితే విచారణలో తల్లిదండ్రులు చెప్పింది నిజమని తేలితే ఆర్డీఓ ఇచ్చే ఆదేశాల ఆధారంగా సబ్ రిజిస్టర్ రాసిచ్చిన ఆస్తుల తాలూకు డాక్యుమెంట్లను రద్దు చేయనున్నారు. దీంతో తిరిగి ఆస్తి మొత్తం తల్లిదండ్రుల పేరు మీదికి బదిలీ కానుంది. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో రాష్ట్రంలోని వృద్ధులు, తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.